నమస్తే రైతు సోదరులారా, నా పేరు సురేష్, మాది చామన్పల్లి విలేజ్. మనకి ఇది వరకైతే మరి నాట్లయితే కంప్లీట్ అయినాయి. సో అంతకుముందు మనం వర్షాకాలం పంట ఈజీగా మనం ఎటువంటి మందు చల్లకుండానే ఈజీగా మనకు పంట వండిపోయింది, మంచి దిగుబడి వచ్చింది, అంతా బాగానే ఉంది. మరి ఇప్పుడు ఈ ఈ సీజన్లో మరి మనమైతే వరి నాట్లు కంప్లీట్ అయినాయి. మరి దీనికి కావాల్సినటువంటి మందులు కూడా మనం ఇదివరకైతే ఎటువంటి మందులు వేయలేము. సో మనకు మొక్కకు కావాల్సిన మూలకాలనే ఖచ్చితంగా మనం మొక్కలకు ఈ మన వరి చేనుకు అందియాల. దాంట్లో మనకు ప్రధానంగా చూసుకుంటే మన రైతు సోదరులు ఏం చేస్తారంటే, పొలం వేసిన అన్న యూరియా వేసేయి, అన్న ఏం చేయలే పచ్చగత్తుంది, తమ్మ రెండు నాలుగు యూరియా సంచులు చల్లినా నేను పచ్చగత్తుంది, అరే బాగానే ఉంది, అరే నేను కూడా అదే చల్లుతా, నేను అదే చల్లుతా, అన్న నువ్వేం చల్లినావే, అన్న నేను four eight ten G four G four G వాడినన్నా మంచిగా వస్తుంది, అరే నేను అదే వాడతా, అరే ఈయన ఇది వాడిండు అది వాడిండు, నేను ఇది వాడతా అది వాడతా అని ఇట్లా మనోళ్ళు ఇమిటేషన్ చేస్తారు. వేరే వేరే రైతుల్ని అనుకరించి ఆ విధంగా విచ్చలవిడిగా మన పొలం పైన మందులు చల్లటం వలన ఏమవుతుందంటే భూమి గిడసబారిపోతున్నది. మెటబాలిజం గిడసబారిపోవడం వలన మొక్కకు కావలసినటువంటి పోషకాలు వరికి అంద అందకుండా పోతుంది. అందువలన మనం అలాంటి వేస్ట్గా అనవసరమైనటువంటి మందుల్ని భూమిపైన చల్లడం వలన మొక్క డ్యామేజ్ కా డ్యామేజ్ మొక్క ఎదుగుదల ఉండదు, అలాగే భూమి కూడా గిడసబారిపోతుంది. కాబట్టి రైతు సోదరుల నేను చెప్పేది వినండి జాగ్రత్తగా. మనము ఒక చంటి పిల్లవాడికి కావాల్సిన న్యూట్రిషన్ ఫుడ్ ఏ విధంగా అయితే అందిస్తామో ఈ పంట ఈ వరి చేను కూడా అలాంటి న్యూట్రిషన్స్ ఫుడ్డే కావాలి. చూసుకోండి, మనకు ఇఫ్కో కంపెనీ వారు ఇఫ్కో కంపెనీ వారు మొదటిసారిగా మనకు న్యూట్రాక్స్ న్యూట్రాక్స్ అనే మల్టీవిటమిన్స్ ప్రొడక్ట్స్ని మనకు మార్కెట్లోకి అందుబాటులో తీసుకొచ్చారు. ఇది ఏంటంటే చెప్తా చూడండి. దీంట్లో మనకు ఈ న్యూట్రాక్స్లో ఇఫ్కో కంపెనీ వారి న్యూట్రాక్స్లో మల్టీవిటమిన్స్ ఉన్నాయి. దీంట్లో జింకు, ఓకేనా, ferrous, magnesium, sorry manganese, molybdenum, boron and copper. వీటి ఈ పర్సంటేజ్ కూడా చెప్తా ఎంత ఉందో. జింకు దీంట్లో జింక్ సిక్స్ పర్సెంటేజ్ ఉంది, అలాగే ఫెర్రస్ అయాన్ ఫోర్ పర్సెంటేజ్ ఉంది, మ్యాంగనీస్ త్రీ పర్సెంటేజ్ ఉంది, అలాగే molybdenum zero point zero point five, boron two percentage, copper one percentage, chelated agents chelated agents అంటే మనకు జింక్ కూడా అనుకోవచ్చు, ఓకే, అది కూడా వన్ పాయింట్ టూ ఉంది. అలాగే ఫార్ములేషన్ ఎక్స్పిరియన్స్ టూ పర్సెంటేజ్ ఉంది. సో ఇది మనము మొక్కలపైన స్ప్రే చేసుకోవచ్చు, అలాగే యూరియాలో కలిపి కూడా చల్లుకోవచ్చు. సో ఈ మూలకాలు అంటే మనకు ఈ పొలంలో ఉండేటువంటి ఏమైనా లోపాలు ఉంటే ఇది ఈ మల్టీ న్యూట్రాక్స్ మనకు ఆ లోపాన్ని సవరిస్తుంది. అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు జింక్ లోపం ఉందనుకో, ఆ జింకుకు సంబంధించిన ఇలా ధాతు ఉంది, ఈ దీన్ని చల్లుకోవటం వలన పచ్చ ఇది ఆ ఎల్లో కలర్ ఆ జింక్ లోపం సవరించబడుతుంది. అలాగే మన భూమిలో ఎటువంటి లోపాలు ఉన్నా అనుకోకుండానే ఆటోమేటిక్గా ఈ ఈ ఇఫ్కో కంపెనీ వారి న్యూట్రాక్స్ ఈజీగా కంట్రోల్ చేస్తుంది. సో ఇది వాడితే మనకు మన రైతు సోదరులకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో మల్టీ విటమిన్స్ ఉన్నాయి కాబట్టి ఒకటి కాకుండా ఒక మందు దీంట్లో పనిచేస్తుంది. సో అందువలన మన పొలము మంచి పచ్చదనం, గ్రీన్నెస్ వస్తుంది. నేను మొదటిసారిగా దీన్ని ఈరోజు స్ప్రే చేయడానికి, సారీ, యూరియాలో కలుపుకొని చల్లుకోవడానికి తీసుకొని వచ్చాను. చూద్దాం దీని రిజల్ట్ ఎలా ఉంటుందో. సో మీరు కూడా వాడతారని నేను అనుకుంటున్నాను. Thank you రైతు సోదరులారా, జాగ్రత్త, టేక్ కేర్, thank you.